హలో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఎస్బీఐ బ్యాంక్ పద్మారావు నగర్లో ఒక ఫుట్పాత్లో పెట్టారు కొందరు. ఇక్కడ మూత్రం చేస్తున్నారట చాలామంది. మరి పోలీసు వాళ్ళు పట్టించుకోవట్లేదు అనేది కంప్లైంట్ వచ్చింది. మరి మూత్రం చేయకుండా చూడాల్సిన బాధ్యత మరి ఎవరిది? మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ బోర్డు కానీ ఏమైనా పెట్టాలి. అయితే మూత్రం చేస్తున్నారు అని చెప్పి ఇలా కట్టేశారు మొత్తం. ఎలా కట్టేశారు చూసారా? ఫుట్పాత్ మించి మరీ ఒక మూడు ఫీట్లు బయటకు వచ్చేసారు. సో ఇక్కడ బండ్లు పెడితే మొత్తం ఇక్కడ నేరో అయిపోతుంది రోడ్డు మొత్తం. ఇది బ్యాంక్ ముందున్నది. ఈ రోడ్డు ఉండడం వల్ల ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంటా ఉంటుంది. మరి ఇట్లాంటివి మీరు ఎక్కడైనా కనబడితే కూడా ఇది కంప్లైంట్ చేయాలి జిహెచ్ఎంసీకి. Zero four zero two all ones కొడితే వాళ్ళు రికార్డ్ చేసుకుంటారు. చేసుకొని ఇట్లాంటి సమస్యలు ఎవరైనా ఫుట్పాత్ ఆక్రమించుకుంటే ఇలాగా మూత్రం చేస్తున్నారని, మందు తాగుతున్నారని చాలామంది ఇట్లా బంద్ చేస్తారు. సో మరి ఇట్లా బంద్ చేయడం వల్ల సమస్య ఇంకా పెద్దగా అవుతుంది, ట్రాఫిక్ జామ్ కూడా అవుతుంది. మరి సో దీని మీద వేరే వాళ్ళు ఏమంటారు చూద్దాం.